ఇది పచ్చిశెనగపప్పు పాయసం అండి. కర్ణాటకలో ఉగ్గి అంటారు దీన్ని. ఈరోజు మా ఊరు జాతర, అందుకే స్వీట్ వండుకుంటున్నాము. పచ్చిశెనగపప్పు పాయసం. ఇగో గ్లాసు వేసానండి, గ్లాసున్నర వేసాను. శుభ్రంగా గ్లాసున్నర పచ్చిశెనగపప్పు వేసానండి. శుభ్రంగా నీటిలో కడిగాను. కడిగాక ఒక 3.5 గ్లాసు, 4 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టి విజిల్ వేయించుకోవాలి. పొయ్యి మీద పెడతాను. రెండు విజిల్లు రానివ్వాలి. మీ ఇందాక కుక్కర్లో పచ్చెనపప్పు పెట్టాం కదండి, అది ఉడికిపోయింది. 2 విజిల్లు వేయించాము. ఇందులోనూ 1.5 గ్లాసు పచ్చెనపప్పుకి 1 గ్లాసు ఉప్మా రవ్వ, సోజీ అంటారు, ఉప్మా రవ్వ అంటారు, ఇలాంటిది వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఇందులో వేసుకోవాలి, లేకపోతే ఉండగట్టేస్తుంది. స్లోగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలపెట్టుకోవాలి. ఇది ఒక 2 నిమిషాలు ఉడకాలి. ఇందులో నూకేసాం కదండి, పచ్చెనపప్పు ఉడికాక ఇందులో కొంచెం నూకేసి ఇలా ఉడకబెట్టుకోవాలి. అంటే నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను, ఒక 2 గ్లాసులు నీళ్ళు వేయాలి పచ్చెనపప్పులో. ఇంకా 2 గ్లాసులు నీళ్ళు వేసి మరిగేటప్పుడు అప్పుడు నూకేసి ఇలా ఉడకబెట్టుకోవాలి, లేకపోతే గట్టిగా అయిపోతుంది. ఇది బాగా చిన్నది అయిపోయింది కాబట్టి కొంచెం పెద్ద దాంట్లో వేస్తున్నాను. పెద్ద దాంట్లో వేసాను, చిన్నది బాగా ఇరుకైపోతుంది. ఇలా పెద్ద దాంట్లో వేసాను, ఇలాగ ఉంది. ఇందులో మనం బెల్లం దీంతో ఇది 1.5 పచ్చెనపప్పు, ఒకటి నూక వేసాం కదండి. ఇందులో బెల్లము దీంతో 3 బెల్లం వేసి కొంచెం నీళ్ళు, ఒక గ్లాస్ నీళ్ళు వేసి ఇలాగ కరగబెట్టుకున్నాను. అందులో ఏదైనా ఉంటే బెల్లము ఒక గ్లాసు, 3 గ్లాసులు బెల్లము, గ్లాసు నీళ్ళు, గ్లాసున్నర నీళ్ళు వేసి ఇలాగా చేసుకున్న. ఇందులో ఏదైనా చెత్త ఉంటే కరిగిపోద్దని దీన్ని మనం ఇందులోకి వడగట్టుకోవాలి.
ఇందులోకి వడగట్టుకోవాలి. ఏమన్నా కసరుగా చెత్త ఏదన్నా ఉంటే ఇందులో వస్తుంది. ఇంకోండి, ఇలా కసరు ఉంటుంది, తీసేసాము. మళ్ళీ పొయ్యి మీద పెట్టుకుందాం. పొయ్యి మీద పెట్టుకుందాం. ఇప్పుడు వేసాం, బెల్లం వేసాం కదండి, కొంచెం ఇలా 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 కలపెట్టుకోవాలి. ఇలా జోరుగానే ఉండాలి, లేకపోతే మళ్ళీ చల్లారేటప్పటికి కొంచెం గట్టి పడిపోద్ది కాబట్టి కొంచెం జోరుగానే ఉండాలి. ఇందులో యాలక్కాయ పొడి వేద్దాము. యాలక్కాయ పొడి వేసేస్తామండి. అంతే అండి. ఇది కొంచెం బాగా ఉడికేటప్పుడు మనం దింపుకోవాలి. ఇదిగోండి, పచ్చెనపప్పు పాయసం రెడీ అయింది. కర్ణాటక పాయసం. కర్ణాటక వాళ్ళేమో ఉగ్గి అంటారు దీన్ని. పచ్చెనపప్పు, నూక, బెల్లం, యాలక్కాయ పొడి వేసాము. ఇలా పలసగా ఉందని అనుకోవద్దు, చల్లారేటప్పటికి మామూలుగా కొంచెం గట్టి పడుతుంది. చాలా బాగుంటుంది ఇది. ఓకే, చూడండి. సరే,
ఇదిగోండి పచ్చెనపప్పు పాయసము, కర్ణాటక పాయసం రెడీ అయింది చూడండి. ఇదిగో ఇలాగ చల్లారిపోతే ఇలా గట్టిపడిపోతుంది, ఇలాగా టేస్ట్గా ఉంటుంది. రెడీ అండి. ఓకే.